హాయ్ అండి, welcome to Swapna Patel culture things. మీరు సత్యసాయి బాబా గురించి వినే ఉంటారు. బట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నా. నాకు అంతకుముందు సత్యసాయి బాబా గురించి అంత తెలియదు. బట్ నేను ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత చాలామంది మా ఊర్లో చూస్తున్నా సత్యసాయి బాబాని భజనకి వెళ్ళడం కానీ, భజనలు ఇంట్లో పెట్టించుకోవడం కానీ చూస్తున్నా. సత్యసాయి బాబా ఎవరంటే ఒక భారతీయ ఆధ్యాత్మికవేత్త. ఇతన్ని గురువు అని, వేదాంతి అని, భగవంతుడని, షిరిడి సాయి అని కూడా అంటారంట. సత్యనారాయణ వ్రతం తర్వాత పుట్టిన సంతానం కనుక పిల్లవాడికి అలా పేరు పెట్టారంట. ఈ సత్యసాయి బాబా పుట్టిన సందర్భంలో ఇంట్లో ఉన్న సంగీత వాయిద్యాలు వాటంతట అవే మోగాయంట. పుట్టపర్తి సాయిబాబా అసలు పేరు సత్యనారాయణ రాజు. ఆంధ్రప్రదేశ్లోని గొల్లపల్లి అనే గ్రామంలో వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు నిరుపేద కుటుంబంలో జన్మించాడట. ఇతను స్కూల్లో చదువుకున్నప్పుడు ఒక తేలు కుట్టిందంట. ఆ కుట్టినప్పటి నుంచి అతని ప్రవర్తనలో మార్పులు వచ్చాయట. ఈయన చిన్నప్పటి నుంచి పురాతన యొక్క శ్లోకాలు, వేదాలు చెప్పేవాడట. ఇతనికి 14 సంవత్సరాల వయసులో తాను షిరిడి సాయిబాబా అవతారమని తనకు తానే ప్రకటించుకున్నాడట.
తర్వాత చదువును మధ్యలో ఆపేసి ఊరు బయట ఉన్నటువంటి తోటలోని ఒక చెట్టు కింద కూర్చొని అక్కడే సేద తీరేవాడంట.
తర్వాత
తర్వాత అతన్ని చూసి తన భక్తులు తన దగ్గరికి వస్తూ గుంపులు గుంపులుగా వస్తూ సాగారంట.
అలా చెట్టు కింద స్టార్ట్ అయిన అతని యొక్క ప్రయాణం అతనికి 24 సంవత్సరాలు వచ్చేసరికి కొన్ని కోట్ల మంది యొక్క భక్తుల్లో మనస్సులో నిండిపోయాడట. ఈయన భజన చేయడానికి, ఉండడానికి ఇక్కడ ఒక ట్రస్ట్ ద్వారా ఒక ప్రశాంతి నిలయం అనేది ఏర్పాటు చేశారు. ఇందులోనే ఇతని యొక్క ఆరాధన, భజనలు, కార్యక్రమాలన్నీ ఇందులో జరిగేవి. ఇతని పేరు మీద విద్య, వైద్య, వాటర్, ఉచిత సౌకర్యాలు అన్నీ కల్పించాడంట. పుట్టపర్తిలో ఒక ఫేమస్ హాస్పిటల్ ఉందట ఇతని ట్రస్ట్ ద్వారా, ఇతని పేరు మీద. అక్కడ ఉచిత హార్ట్ ఆపరేషన్స్ కానీ, ఏదైనా ఆపరేషన్స్ కానీ ఫ్రీగా చేస్తారంట. సత్యసాయి సంస్థ వారి సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 130 దేశాలలో 1200 వరకు సత్యసాయి కేంద్రాలు ఉన్నాయట. ప్రపంచవ్యాప్తంగా సత్యసాయి బాబాను ఆరాధించే వారి సంఖ్య 5 నుండి 10 కోట్ల వరకు ఉంటుందంట. మా ఊర్లో కూడా సత్యసాయి బాబా అని ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కువ వాళ్ళ ఇంట్లో భజనలు కూడా చేసుకుంటారు. అభిషేకాలు, సత్యసాయి బాబా వారి బర్త్డేస్ అని సెలబ్రేట్ చేసిన గ్రాండ్గా చేస్తారండి. మరియు ఇక్కడ ఇతని యొక్క బర్త్డేస్ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఈ సత్యసాయి బాబాని కనిపించే దైవంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇతని పేరు మీద సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు నీరు, విద్య, వైద్యం అన్నీ ఉచితంగా కల్పిస్తున్నారు. ఇతన్ని కలియుగ దైవంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే పుట్టపర్తిలో ఒక ఫేమస్ హాస్పిటల్ ఉందట, సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసింది. అందులో ఉచిత ఆపరేషన్లు, హార్ట్ సంబంధించినవి ఫ్రీగా చేస్తారంట. అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయంట. సత్యసాయి బాబా గారి ఈ భజనలు చేసే స్థలం కానీ, అతన్ని సమాధి చేసింది కానీ అక్కడ పుట్టపర్తిలో అండి. పుట్టపర్తిలో ఒక ప్రశాంతి నిలయం అని ఉంటుందంట. అందులో అతన్ని సమాధి చేసిరట. అతను చనిపోకముందు భజనలు, ఇతను పుట్టిన గొల్లపల్లి అనే గ్రామం ఇప్పుడు పుట్టపర్తిగా పేరొందింది. ఇది డెవలప్ కావడానికి ఇతనే అన్నట్టు కారణము. ఈ సత్యసాయి ట్రస్ట్ పైన చాలా కార్యక్రమాలు, హాస్పిటల్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, నెక్స్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏర్పాటు చేశారంట. పుట్టపర్తిలో రైల్వే స్టేషన్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ ఈ సత్యసాయి ట్రస్ట్ ద్వారానే ఏర్పాటు చేయబడ్డాయంట. 2011లో ఏప్రిల్ 24న సత్యసాయి వాళ్ళు మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయారని చెప్తుంటారు. ఈ సత్యసాయి బాబా వారి సిద్ధాంతం ఏమిటంటే love all, serve all, help ever, hurt never అనే సిద్ధాంతంపై ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా అదే ఫాలో అవుతుర్రు. సత్యసాయి బాబా గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. జై సాయిరామ్.